ఫ్రెండ్స్, సీనియర్ విభాగంలో రెండవ జత అయినటువంటి బుల్స్ పోటీలకి ప్రవేశించాయి. మరి వీరిని ఒక రౌండ్ ఇలా తిప్పడం జరుగుతుంది. ఎమ్మిగనూరు ఒంగోలు గిత్తల బండలాగు బల ప్రదర్శన కార్యక్రమంలో బిగ్ సైజులో ఉన్నటువంటి ఎద్దులు. Friends, please Hemant bulls like, share, comment, support చేయండి. సీనియర్ విభాగం నాలుగవ రోజు ఎమ్మిగనూరు శ్రీ నీలకంఠేశ్వర స్వామి జాతర సందర్భంగా నాలుగవ రోజు. సైజు చూడండి friends. Please like, share, comment, support చేయండి.